आप लोग आ जाओ, लोग आंदो।
ప్లీజ్ రిక్వెస్ట్ करते जाइए बैक ప్లీజ్.
వాటర్ బాటిల్ చెప్పండి అందరికి. ఏంటంట
కాళ్ళు ఎత్తేసండి, తలకి వెనకాల రోడ్డు మీద పడేస్తారు.
ఆ రోజు
ఈరోజు ఇప్పుడే సార్, ఇంకా వామిటింగ్ సెన్సేషన్లో ఉన్నారంట.
చాలా ఘోరంగా సార్ అసలు కాళ్ళు చేతులు నొక్కేసి తీసుకొచ్చేస్తున్నారు సార్.
తీసుకుని చెక్ చేశారు.
ఏంటి సార్ లేడీస్ అని కూడా చూడకుండా
వామిటింగ్ సెన్సేషన్ ఉందంటే డిస్పెన్సరీలో తీసుకెళ్ళి చెక్ చేసి
అసలు ఆగట్లేదు సార్. మేము ఎంత ఇది చేసినా లాక్కొని వచ్చేసారు సార్. డ్రెస్సులు చున్నీలు లాగేసి కాళ్ళు పట్టి కాళ్ళు చేతులు నొక్కేసి తోసేస్తున్నారు సార్.
మీ నెంబర్ అడిగితే ఎవరు లేరు అంటున్నారు.
ఆ రోజు రోడ్డు మీద ఆపి Pawan Kalyan గారు చెప్పారు ఈయన ఆ సమస్య గురించి.
కానీ ఇంత మరి ఘోరంగా నన్ను తీసుకొచ్చి నేను క్యాంప్ వెళ్ళాలి, మీ నెంబర్ అడిగా. విఐపి రోడ్డు అంటే ఎలా ఉంటుంది? విఐపి రోడ్డు అంటే విఐపీలు వచ్చే మళ్ళీ నువ్వు వచ్చి తిన్నంగా వెళ్ళిపోతావా? మాలాంటి వాళ్ళు విఐపి రోడ్లు మేము కోట్లు పెట్టి పెట్టి మేము ఇల్లు కొన్నవాళ్ళు, మా పరిస్థితి ఏంటి అక్కడ? అంటే గుడిసెల్లో ఉంటున్నావా మేము?
కాదు అసలు రోడ్లని ఆపడం ఏంటి అసలు, ఏంటి అది?
ఇలా అర్థం చేసుకోలేకపోతున్నారు నిజంగా. రోడ్లు బ్లాక్ చేస్తున్నాను, ఎక్కడ పడితే బ్లాక్ చేయడం, ఎక్కడ బ్లాక్, అసలు దానివల్ల నీకు ఉపయోగం ఏంటి? నాకైతే అర్థం కావట్లేదు అన్న. ఇప్పుడు నువ్వు కూడా రావాలి కదా, నువ్వు వచ్చి త్వరగా వెళ్ళిపోతే ఎలాగా? ఇప్పుడు ఫ్యామిలీతో మేము ఉంటాం, పిల్లల్ని తీసుకెళ్ళాలి టెంపుల్ స్కూల్కి, అంత ఇబ్బంది పడుతున్నాం. అందులో ఏమో క్లబ్ ఒకటి ఉంది అక్కడ, అది గ్రిల్ ఒకటి ఉంది అక్కడ, మందులు తాగేది మా సందులోనే. ఎంత ఇబ్బంది పడుతున్నాము మేము అసలు ఎవరు అర్థం చేసు పోలీసు వాళ్ళకి నిలబడుతున్నారు తప్ప ఎటువంటి కూడా వాళ్ళు కూడా బాధపడుతున్నారు మా పరిస్థితి ఏంటి ఇక్కడ అని. మేము ఎంత మట్టిగా పోలీసులు చెప్తే మన మాట వింటారు వాళ్ళు. ఐరన్ గ్రిల్ ఉంది అక్కడ, మందు పిల్లలు తాగే అక్కడ లైన్లో.
విన్నా కాదా, టింపనీ స్కూల్కి రోజు వచ్చి వెళ్ళే వాళ్ళకి ఎంత ఇబ్బంది అసలు.
మరి మాకు ఎంత ఇబ్బంది, మన యాక్సిడెంట్ అయింది
ఆ యూటర్న్ ఎంత ముందు పోయేది, యూటర్న్ చేసుకోవాలి అసలు.
అసలు. క్రాస్ ఇలా వెళ్ళి ఇప్పుడు TVS showroom back side నుంచి వెళ్ళాలి వస్తుంది. ఎంత కర్మ ఏంటో మాకైతే అర్థం కావట్లా.